సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం కంబాలపల్లి గ్రామంలో బీరప్ప కామరతి జాతర మహోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఆదివారం సామూహికంగా బోనాలు గ్రామ కురుమ సంఘం ఆధ్వర్యంలో గ్రామ ప్రజలతో కలిసి తీశారు. ఇందులో భాగంగా బీర్లవాళ్లు నృత్యాలతో, ఒగ్గు కళాకారుల డోలు దెబ్బలతో నృత్యాలు చేస్తూ యువత కేరింతలు, శివసత్తులు పూనకాలు ఆకట్టుకున్నాయి. మహిళలు బోనాలతో గ్రామ పురవీధుల్లో తిరుగుతూ బీరప్ప మందిరం వరకు బోనాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సోమవారం బీరప్ప కళ్యాణం జరుగుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ పెద్దగొల్ల శ్రీహరి, గ్రామ కురుమ సంఘం అధ్యక్షులు శ్రీశైలం, ప్రధాన కార్యదర్శి కృష్ణ, మాజీ ఎంపీపీ పెద్దగొల్ల మల్లమ్మ, మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు పెద్దగొల్ల ఆంజనేయులు, ఉప సర్పంచ్ సుభాష్, మాజీ ఉపసర్పంచ్ జానీ మియా, మాజీ స్కూల్ చైర్మన్ కాజా మియా, పత్తిగారి విట్టల్, భూషణం వీరయ్య, సుభాష్, మల్లేశం, పాండు, రవి, వెంకటేశం, రాజు, చిన్న రాజేందర్, అన్నంతి, కిషోర్, పాండు, నాగయ్య, జంగయ్య, ప్రభాకర్, ఎంఆర్ఎఫ్ రాములు, రాకేష్, దుర్గేష్, చీమలదరి మల్లేశం, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.